అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. ఏపీడిఎస్సికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాం కాబట్టి వీడియోకి ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఏపీడిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తాజా అప్డేట్ చూసుకోవచ్చు. అలర్ట్, రేపటి డిఎస్సి నియామక పత్రాల పంపిణీ ప్రోగ్రాం వాయిదా. మనకు రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా రేపు సాయంత్రం అమరావతిలో ఏదైతే జరగనున్న డిఎస్సి అభ్యర్థులకు అందజేసే నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం వాయిదా పడింది. అయితే భారీ వర్షాల కారణంగా భారీ బహిరంగ సభను వాయిదా వేస్తున్నట్లు అధికారులు ఒక ప్రకటనలో తెలియజేశారు. కార్యక్రమం జరిగే ప్రాంతం సభ నిర్వహణకు అనుకూలంగా లేకపోవడంతో సభ వాయిదా వేయాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. సో దీంతో మరలా ఎప్పుడు సభ నిర్వహించేదన్నది డేట్లు త్వరలోనే వెల్లడించినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులకు ఫోన్ల ద్వారా సమాచారాన్ని అందజేస్తున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన అమరావతిలోని సచివాలయంలో సమీపంలోని భారీ బహిరంగ సభ నిర్వహించి డిఎస్సిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వము భావించింది. అయితే ప్రస్తుతము ఈ వర్షాల కారణంగా ఇదైతే ప్రస్తుతానికి వాయిదా వేసినట్టయితే తెలుస్తుంది. అండ్ మరి కొత్త డేట్లు రాగానే మన ఛానల్లో అప్డేట్ అయితే చేస్తాను. ఈ వీడియోకి ఒక hundred likes hundred subscribers target పెడుతున్నాను. ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ టార్గెట్ ఫినిష్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ లైక్ చేస్తే సో డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులందరికీ ఈ వీడియో అయితే చేరుతుంది. సో ఇదనమాట లేటెస్ట్ అప్డేట్. సో ఎటువంటి డౌట్ కామెంట్ చేయండి. ఈ వీడియో మిత్రులతో వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలియజేయండి ఈ వార్తని. So this is Bhuvan signing out. Jai Hind.